Hi friends, welcome to S J P all in one vlogs. నేను మీ శిరీష. ఎప్పుడు శనగపప్పుతోనే పప్పునాలు కాకుండా పెసరపప్పుతో పప్పునాలు తయారు చేయండి, చాలా బాగుంటాయి. ఇంకా చేసుకునే ప్రాసెస్ అయితే ఒక కప్పు పెసరపప్పు తీసుకొని రెండు మూడు సార్లు కడిగి ఒక గంట సేపు అయితే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న వాటిని అయితే కుక్కర్లో అయితే వేసేసుకొని ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పుల కొలతతో నీళ్ళు అయితే పోసుకొని ఇంకా కుక్కర్ పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకొని ఒక ఐదు విజిల్స్ రానిచ్చామంటే ఎటువంటి వాటర్ లేకుండా అయితే పెసరపప్పు అనేది చాలా బాగా అయితే ఉడికిపోతాయి. ఇక్కడ నేనైతే పప్పు గుత్తితో మొత్తం ఒకసారి కలిపేసేసుకొని పక్కనైతే పెట్టేసేసాను. ఇంక ఇక్కడ మనం దాంట్లో కావాల్సిన ఐటమ్స్ అయితే యాలక్కాయలు, బెల్లము, ఎండు కొబ్బరి అనమాట. మొదటగా యాలక్కాయలు అనేది వేసేసుకొని తర్వాత దంచి పెట్టుకున్న బెల్లం కూడా వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసేసుకొని మెత్తగా పౌడర్ లాగైతే మిక్సీకి పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న పౌడర్ని అయితే పక్కన వేరొక బౌల్లోకి తీసేసుకొని అది మిక్సీ జార్లో మనం పప్పు గుత్తితో ఎనిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పెసరపప్పు ప్లస్ ఈ బెల్లము వేసుకుంటూ మిక్సీకి అయితే పట్టుకున్నామంటే ఈ పెసరపప్పు బెల్లం అనేది మొత్తం కలిసిపోతుంది. పెసరపప్పు పట్టుకునేటప్పుడైతే మరీ మెత్తగా అయితే పట్టేసుకోబాకండి, కొంచెం పెసరపప్పు అక్కడక్కడ ఉండే విధంగా పట్టుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా నేను ఫస్ట్ తీసుకున్న గిన్నెలో ఎండు కొబ్బరి అదంతా తీసుకున్నాం కదా, అదైతే మొత్తం పెసరపప్పు వేసేసుకొని మనం మిక్సీకి పట్టుకున్న బెల్లము పెసరపప్పుది ఏదైతే ఉంటుందో అదైతే ఈ బౌల్లోకి అయితే వేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా మొత్తం అయితే రెండోసారి కూడా మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. ఇంకా మీరు మిక్సీకి పట్టుకేసుకునేటప్పుడు బెల్లం అనేది చూసి వేసుకోండి, మరి బెల్లం కూడా ఎక్కువ వేసుకున్నామంటే జావ అయిపోతుంది. అందుకనే ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బెల్లము, ఒక కప్పు ఎండు కొబ్బరి వేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. ఎటువంటి జావ జావగా అవ్వడం అలా ఏమీ ఉండదనమాట. నేను చూడండి ఈ విధంగా గట్టిగా అయితే వేసుకుంటే మనకి చేసుకునేటప్పుడు చాలా బాగా వస్తాయి అన్నమాట. కొంతమంది అయితే పాకంగా ఉడకబెట్టి అలా చేస్తారు, నేనైతే ఈ విధంగా చేశాను. మీకు రెండోసారి అయితే ఆ విధంగా అయితే చూపిస్తాను. ఇంకా ఇక్కడ మనం బెల్లం కానీ చక్కెర కానీ తీసుకొని అందుట్లో వాటర్ అయితే మిక్స్ చేసుకుంటున్నాను బెల్లం అనేది కరగడానికి. మీరు చక్కెర వద్దు అనుకుంటే బెల్లం అయితే పౌడర్ చేసేసుకొని తీసుకోండి. ఇంక ఇలా వేరొక బౌల్ అయితే తీసుకొని అందుట్లో ఒక కప్పు మనం పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ ఒక రెండు కప్పులు మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. మైదా పిండి ప్లేస్లో మీరు మనం బోండాల పిండి ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు. ఇక్కడ నాకు బోండాల పిండి అనేది అవైలబిలిటీ లేదని చెప్పేసి నేనైతే మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఈ విధంగా పిండి అయితే తీసుకున్న తర్వాత అందుట్లోకి ముందుగా మనం చక్కెర అనేది వాటర్ వేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఆ పిండిలో అయితే చక్కెర అంతా కరిగేలాగా కలిపేసుకొని ఆ వాటర్లో అయితే వేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ అయితే ఉప్పు అయితే వేసుకున్నాము. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం బోండాలు వేసేటప్పుడు పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే మొత్తం అయితే కలుపుకోవాలన్నమాట.
ఈ విధంగా పెసరపప్పుతో పప్పుర్నాలు అనేది చేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వెనకటి కాలంలో ఎక్కువగా ఈ విధంగానే చేసుకునే వాళ్ళు అని అయితే చెప్తారు. ఇంక ఇక్కడ నేనైతే ఈ విధంగా పెసరపప్పు అయితే తీసుకొని ట్రై చేశాను. టేస్ట్ కూడా చాలా బాగుండింది. నేను ఇది మూడోసారో నాలుగోసారో చేయడం అనమాట. టేస్ట్ అయితే బాగా వచ్చిందని చెప్పేసి మీతో అయితే షేర్ చేసుకోవడం జరిగింది. ఇంక ఇక్కడైతే నేను పిండిని మొత్తాన్ని అయితే ఎటువంటి ఉండలు లేకుండా చేయి పెట్టే కలుపుకోండి. గంటెతో మనకనేది సరిగ్గా మైదా పిండి అనేది కలవదు కాబట్టి చేత్తోనే కలిపేసుకున్నామంటే మనకి సరిపోతుంది అనమాట. ఇక్కడ పిండి మొత్తం అయితే ఎటువంటి ఉండలు లేకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోండి. మరీ మళ్ళీ జావగా అయిపోతే మనకి పిండికి అదే మనం తీసుకున్నాం కదా పెసరపప్పు ఉండలకైతే ఇది పట్టక అంత నూనె అంతా ఖరాబ్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే కలిపేసుకోండి అనమాట. ఇలా కలిపి పక్కన అయితే పెట్టేసేసుకొని స్టవ్ అయితే వెలిగించుకొని బాండి పెట్టేసేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే వేరుశనగ నూనె అయితే యూస్ చేస్తాను కర్రీస్లోకైనా ఇంకా వేటిల్లోకైనా. ఈ విధంగా ఆయిల్ అయితే తీసేసుకొని ఇంకా దేవుడికి నైవేద్యంగా చేస్తున్నాం కాబట్టి కొత్త ఆయిల్ ప్యాకెట్ అయితే తీసుకొని అందుట్లో అయితే వేసేసుకొని ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వనివ్వాలి. ఇలా ఆయిల్ అనేది హీట్ అయ్యేలోపు మనం ఆ పిండి ముందు పెసరపప్పు అవి చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే మనకి ఎంత సైజు బాల్స్ కావాలంటే అంత సైజు బాల్స్ లాగైతే చేసి పెట్టేసుకుంటే మనకి టైం అనేది సేవ్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత మనం చేసి పెట్టుకున్న బాల్స్ ఏవైతే ఉన్నాయో అవి మైదా పిండిలో ఒక్కొక్కటిగా ముంచుకుంటూ పై వాటికి ఎటువంటి లోపల పిండి అనేది కనిపించకుండా పైనంతా ఈ మైదా పిండితో కోటింగ్ ఇచ్చేసుకొని మనం ఆయిల్లో వేసుకొని ఒకదాని తర్వాత ఒకటి మీకు తీసుకున్న బాండీని బట్టి ఎన్ని పడితే అన్ని అయితే వేసేసుకొని ఫ్రై అయితే చేసేసుకోండి. ఇక్కడ నేనైతే ఫస్ట్ చూసానమాట, ఆయిల్లో మళ్ళీ విడిపోయి ఆయిల్ అంతా ఖరాబ్ అవుతుందని చెప్పేసి మొదటిగా ఒక రెండు అయితే వేసుకొని చూసి ఇంకా తర్వాత మిగిలినవి అయితే వేసేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను మార్నింగ్ దేవుడు నైవేద్యం కోసం అని చేశాను కదా, అలాగే మాకు బ్రేక్ఫాస్ట్కి పులిహోర చేశాను అనమాట. కానీ మా పిల్లలు మా వారైతే వీటిని బ్రేక్ఫాస్ట్గా అయితే తినేసేసారు. టేస్ట్ అయితే అంత బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. ఇంకా ఈ విధంగా అవనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నాను.
తర్వాత మరలా ఇంకొక ట్రిప్ అయితే వేసేసాను అనమాట. మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. నాకు ఇక్కడ ఫస్ట్ అయితే ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిందని చెప్పేసి లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నాను. తర్వాత నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఈ మొత్తాన్ని అయితే ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేశాను అనమాట. మీరు లోపల ఉండే పిండి పెట్టుకున్నాం కదా, ఆ బాల్స్ తీసుకునే సైజుని బట్టి మనకి పప్పుర్నాలు అయితే సైజ్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ నేనైతే కొంచెం మీడియం సైజే తీసుకున్నాను, పిల్లలు కాబట్టి వేస్ట్ వేస్ట్ చేస్తారు అని చెప్పేసి నేనైతే మీడియం సైజ్ తీసుకొని ఈసారి అయితే చూడండి నేను బాండీలో ఎన్ని పడితే అన్ని అయితే వేసుకున్నాను. ఇంక ఇలా వేసేసుకున్న తర్వాత ఇవి మొత్తం అయితే కిందకి మీదకి అనుకుంటూ మనమైతే వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పక్కకి తీసి పెట్టుకున్నామంటే ఇవి రెండు రోజుల పాటు ఉన్న మనకైతే ఎటువంటి స్మెల్ రావడం అలా ఏమీ ఉండదు, మంచిగా ఉంటాయి. బయట పెట్టుకొని తినచ్చు, ఫ్రిడ్జ్లో అవసరం లేదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే పిండి మొత్తాన్ని అయితే చేసి పెట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇవి ఫ్రై అయ్యేలోపు నేను పక్కన లెమన్ రైస్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఎట్లాగో మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటున్నాం కాబట్టి మనకి కొంచెం బాగా ఫ్రై అవుతాయి అని చెప్పేసి ఈలోపు నేను పక్కన పని ఉంటే అది కూడా చేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం అయితే చూడండి ఎలా ఫ్రై చేసుకున్నానో. ఇలా ఫ్రై చేసుకుంటున్న వాటిని పక్కకైతే ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకున్నాను. ఓకే, మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఇక్కడ చూడండి, నాకైతే ఎటువంటి ఆయిల్లోకి ఒక్కటి కూడా ఇదైపోయి ఆయిల్ అనేది అస్సలు పాడవలేదనమాట. మీరు ఏ క్వాంటిటీ అయితే నేను చూపించానో అదే క్వాంటిటీలో మీరు కూడా ప్రిపేర్ చేయండి, మీకు కూడా ఇలాగే వచ్చేస్తాయి అన్నమాట. Okay friends, thank you for watching.